Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ట్రై చేశానండి. నేను ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేశాను, వేరే ఏం తీసుకురాలేదు. ఆల్రెడీ మా ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఎప్పుడూ ఉంటాయండి. అవి ఎలా చేసుకోవాలో వాటి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం బయట కొనే వాటికన్నా మనం ఇంట్లో తయారు చేసి మన పిల్లలకు పెట్టుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. వాటికి కావాల్సినవి అయితే ఇప్పుడు చూపించేస్తాను. నేను ఒక గిన్నెతోని అన్ని కొలతలు తీసుకున్నానండి. చూడండి, ఈ చిన్న గిన్నెతోటి అన్నీ తీసుకున్నాను. ఒక గిన్నె బాదం పప్పు, ఒక గిన్నె జీడిపప్పు, ఒక గిన్నె పిస్తా పప్పు, ఇంకొక గిన్నెలో నల్ల ద్రాక్ష, ఈ ఇంకొక ద్రాక్ష, రెండు కలర్ కలిపి తీసుకున్నానండి. వీటన్నిటిని సన్నగా చాప్ చేసుకోవాలి. మరీ సన్నగా చేయొద్దు, అలాగని మరీ లావుగా చేయొద్దండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా చేసుకోండి. తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఫస్ట్గా బాదం పప్పు అయితే వేపుకుందాము. ఒక రెండు నిమిషాల ముందు బాదం పప్పు వేసుకొని వేపుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా వేపుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతాయి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా వేపుకున్న తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకొని ఒక మళ్ళీ రెండు నిమిషాలు మళ్ళీ వేపుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకోవడం వల్ల బాగా వేగుతాయండి. అన్నీ ఒకసారి వేయడం వల్ల కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. కాబట్టి విడివిడిగా వేసుకుంటున్నాను. ఇలా రెండు నిమిషాలు బాదం పప్పు జీడిపప్పు వేగిన తర్వాత మళ్ళీ పిస్తా పప్పు ఉంది కదండి, మనం కట్ చేసి పెట్టుకున్నది పిస్తా పప్పు, అలాగే నల్ల ద్రాక్ష, ఎండు ద్రాక్ష రెండు కలిపేసి ఇవి వేసేసుకుంటున్నాను. రెండు కలర్స్ అండి ఇవి, రెండు కూడా కలిపి వేసుకునేసి బాగా కలుపుకోవాలి, వేపుకోవాలి. ఇవి కూడా ఒక రెండు నిమిషాల వరకు బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఇందులోకి మనం తీసుకున్న బాదం పప్పు జీడిపప్పు గిన్నెతోని ఒక గిన్నె వాటర్ మిలను, ఒక గిన్నె నిండా పంప్కిన్ సీడ్స్ తీసుకొని బాగా వేపుకోవాలండి. ఇవి వేగే టైము ఏడు ఎనిమిది నిమిషాల వరకు వేపుకోవాలండి. అంత టైం అయితే పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకోండి. అప్పుడే మనకు లడ్డు అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూనే వేపుకోండి, అప్పుడే అడుగు మాడిపోకుండా అన్నీ ఒకే క్వాంటిటీలో వేగుతాయి.
చూడండి, అయితే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే ఎండు కొబ్బరి తురుము పట్టుకున్నానండి. తురుము పట్టుకొని అదే గిన్నె నిండా ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు కలుపుకోవాలి. ఎక్కువ అయిపోద్దండి, మాడిపోతుంది. మనం దించుతున్నాము అనే టైంలో ఇది వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇందులో గసగసాలు వేయడం అయితే మర్చిపోయానండి, మీరైతే వేసుకోండి. ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ప్లేట్లో తీసేసుకోవాలి మొత్తాన్ని. ఇవైతే పక్కన పెట్టేసుకొని ఇందులోకి స్వీట్నెస్ కోసం అయితే ఖర్జూరాలు అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి, ఖర్జూరం అయితే ఒక గిన్నె నిండా తీసుకుంటున్నాను. ఇవి నేను తీసుకున్న క్వాంటిటీకి స్వీట్ సరిపోదని చెప్పేసి బెల్లం కూడా తీసుకుంటున్నానండి నేను. మనము ఇందాక జీడిపప్పు బాదం పప్పు తీసుకున్నాం కదా, అదే గిన్నెతోటి ఒక గిన్నె బెల్లం తురుము కూడా తీసుకుంటున్నాను. మీకు స్వీట్ సరిపోతుంది అనుకుంటే గిన అవసరం లేదండి బెల్లము. మేము కొంచెం స్వీట్ ఎక్కువగానే చేస్తున్నాను ఇందులోకి. ఇవైతే మొత్తం మిక్సింగ్ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న బెల్లము ఖర్జూరం వేసి అందులో అయితే వేపుకోవాలండి. ఇది ఇప్పుడైతే గట్టిగా ఉంది కదా, కొంచెం నేతిలో వేపుకుంటే కొంచెం లూజ్గా అయితే అవుతుంది. చూడండి, ఇలా ఖర్చుకుంటూ ఉంది కదా గెరిటకు, బాగా కలుపుకుంటూ చూడండి ఇలా లూజ్గా వచ్చేసింది. చూడండి, ఇలా బాగా లూజ్గా అయిన తర్వాత ఇందులోకి అయితే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకోవాలండి. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకొని ఇవైతే బాగా కలిసేంత వరకు బాగా కలబెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇదైతే బాగా చల్లారింది. ఇందులోకి అయితే ఒక నాలుగు ఇలాచీ అయితే దంచుకొని వేసుకున్నాను నేను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకు స్వీట్నెస్ అనేది మొత్తం డ్రై ఫ్రూట్స్ కన్నిటికి పట్టాలి కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపి ముద్దలాగా అవి అయ్యేలాగా కలిపి తర్వాత వంటలు అయితే చేసుకోవాలి లడ్డూల్లాగా. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని చూడండి ముద్దలాగా అవుతుంది కదా. మనకు ఆ స్వీట్ అనేది డ్రై ఫ్రూట్స్ మొత్తానికి పట్టాలి కాబట్టి బాగా నలిపి మరీ చేశానండి నేను. చూడండి, ఇలా వంటలాగా అయిన దాన్ని దీన్ని అయితే ఇప్పుడు చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకుందాము. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ లడ్డూలాగా చేసుకోవాలి.
చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు బయట తెచ్చి వాటి పెట్టే కన్నా మనం ఇంట్లో ట్రై చేసి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లల కోసం చేశానండి. మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు, వాళ్ళ కోసం అని ఇంట్లో చేసుకొని తీసుకెళ్తున్నాను. చాలా బాగుంటాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ లడ్లు అయితే వచ్చాయండి. లడ్డు టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, bye bye. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.